క్షమ బాసిల్లెను సిలువలు పాప క్షమ. కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి, బాసిల్లెను సిలువలు పాపక్షమా. యేసు ప్రభుని దివ్య క్షమ బాసిల్లెను సిలువలో పాపక్షమా. ఎందులకో నాపై ఈ ప్రేమ అందదయా స్వామి నామదికి, ఎందులకో నాపై ఈ ప్రేమ అందదయా స్వామి నామదికి, అందకే భయముంది, అందులకే భయముంది తిని వాసిల్లెను సిలువల పాపక్షమా. యేసు ప్రభునా దివ్య క్షమ. నమ్మిన వారని కాదనవనియు నెమ్మది నొసగిడిన ప్రభుడవని, నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగిడిన ప్రభుడవని, నమ్మితిని పాదంబులను, నమ్మితిని నీ పాదంబులను, బాసిల్లెను సిలువలో పాపక్షమ. యేసు ప్రభుని దివ్య క్షమ బాసిల్లెను సిలువలో పాపక్షమ. హల్లెలూయా.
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 Praise praise lord అండి అందరికి కూడా.
దేవుని నామానికి మహిమ చెల్లిస్తున్నాను, దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాను. ఆయన నామాన్ని హెచ్చించుకుంటూ సమస్తాన్ని దేవునికి మహిమగా చెల్లిస్తూ ప్రార్థనతో ఆరంభించుకుందాము. మహోన్నతుడా, మహాకృపా కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడు అయ్యా, జీవాధిపతి, ఉదయకాల సమయంలో మీ సన్నిధి వెతికి నా తండ్రి, మీ సన్నిధిలో మేమంతా కూడా నైనా ఏకీభవిస్తూ ఉంటుండగా నా తండ్రి మేమెంతో ధన్యులమని భావిస్తూ మీకు స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. వినగలిగే చెవుల్ని, గ్రహించగలిగే హృదయాల్ని మాకు దయచేయండి. మా మార్గము సరళపరచండి, మీలో వర్ధిల్లుటకు కృపను అనుగ్రహించండి అయ్యా. ఏ ఆటంకము అవరోధాలు లేకుండా సాతాను మీరిచ్చిన ఆశీర్వాదాలు దొంగలించకుండానైనా మీ కంచెలో భద్రపరిచి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఏ బంధకాల్లో బిడ్డలు చిక్కబడి ఉన్నారో ప్రతి బంధకం నుండి యేసునామములో విడుదల ప్రకటిస్తూ సిలువ ధ్యానాల దినాల్లో నా ప్రభా, సిలువలో జరిగిన ప్రతి విషయము మేము జ్ఞాపకం చేసుకుంటూ నాయన, ప్రతి ప్రవచనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఏది కూడా మరిచేవారిగా కాకుండా మేమే కాదు మా పిల్లల పిల్లల తరాల్ని కూడా నైనా మీతో అంటుకట్టి నడిపించుటకు సహాయం దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసున శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. సిలువ శ్రమల ప్రవచనాలు కీర్తనల గ్రంథం నుంచండి. నిన్న కొంత ధ్యానించాము, మరికొంత ఈరోజు మనం ధ్యానించుకుందాము. ఇరవై రెండో కీర్తన ఎనిమిదో వచనము. ఇరవై రెండో కీర్తన ఎనిమిదో.
యెహోవా మీద మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకిష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అందురు.
యెహోవా మీద భారం మోపినప్పుడు వానిని విడిపించునేమో, వానిని తప్పించునేమో అని ఇక్కడ చెప్పబడుతుందండి.
ఖచ్చితంగా మనం ప్రార్థించినప్పుడు మన భారము యెహోవా మీద మనం మోపినప్పుడు, ఆయనకు అప్పగించినప్పుడు మన దేవుడు మనతో సహాయకుడిగా ఉంటాడండి. దీని నెరవేర్పు మనము మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై మూడు చూద్దామండి.
వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడనని చెప్పెను గనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించునని చెప్పిరి.
అంటే అక్కడున్న వారంతా కూడా మాట్లాడుకుంటున్న మాటలండి. దేవుని కుమారుడని చెప్పుకుంటున్నాడు. ఒకవేళ దేవునికి కానీ ఇష్టమైతే దేవుడు ఆయన్ని తప్పిస్తాడు అని హేళనగా వాళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు. కానీ ఇది ఖచ్చితంగా ఆయన జీవితంలో మనందరి పాప భారం కోసం ఆయన నలగొట్టబడ్డాడు. ఆయనకి ఇష్టమైందంట, తండ్రికి ఇష్టమైంది తన కుమారుణ్ణి గాయపరచడానికి, నలగొట్టడానికి. ఎందుకు అంటే మన సిలువ భారం, మన పాప భారము ఆయనకి సిలువ భారము. ఇరవై రెండో కీర్తన పదకొండు నుంచి పదమూడు వచనం వరకు.
ఇరవై రెండు.
పదకొండు నుంచి పదమూడు వరకు.
శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడెవడనూ లేడు. నాకు దూరముగా నుండకుము. వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి. బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చుచున్న గర్జించు నుండు సింహము వలె వారు నోళ్లు తెరుచుచున్నారు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతగా శత్రువు సాతాను ఆయన చుట్టూ ఉండి ఆయన ప ఇప్పుడు ఒకటి మనం చూడాలండి, శవం ఎక్కడుంటే అక్కడ రాబందులు ఉంటాయి. ఎందుకు అంటే ఆ చనిపోయిన వాసన వాటి వరకు వెళ్ళిపోతుంది అంతే. రాబందుల యొక్క ఆహారము పీనుగు. అదే రీతిగా పాప భారము, దాని ప్రతిఫలము, ప్రతిదండనకి పొంచి ఉండేటివి ఏంటో మనం చూస్తున్నామండి.
మనకు కనపడకుండా ఆత్మీయ స్థితిలో ఇవే వృషభాలు, బాషాను దేశపు బలమైన వృషభాలు ఆయన ఆవరించి ఉన్నాయంట. చీల్చి గర్జించుచూ ఉండే సింహాల వలె నోళ్ళు తెరుచుకుని ఉన్నాయంట. అంటే ఎప్పుడైనా పాపభారం ఆయన మీద మోపబడుతుందో ఆ క్షణమే ఆయన్ని మింగివేయాలని, ఆయన్ని సంపూర్ణంగా నశింపచేయాలని ఎన్నో శక్తులు కాచుకొని ఉన్నాయి. మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై ఆరు.
అంతటా వారక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండిరి.
ఇక్కడ ఆయన్ని సిలువ వేశాక కూడా, లేదు ఆయన్ని పట్టుకున్నప్పటి నుండి కూడా ఆయన చుట్టూ వీళ్ళు కావలి వారిని పెడుతూ ఉన్నారండి. ఆయన్ని ఎటు వెళ్ళనీకుండా చేద్దామని, లేదంటే ఆయన ఏమైనా మాయమైపోతాడా, లేదు ఎక్కడైనా ఎవరైనా వచ్చి ఆయన్ని తప్పించేస్తారేమో అన్న భయం వారికి ఉంది. వారందరూ కావలి ఉన్నారంట. ఆయన చుట్టూ ఉండి అనేక మంది సైనికులు, అనేక మంది కావలి ఉన్నారండి వారంతా కూడా. అయితే రెండు విధాలుగా అక్కడ చెప్పబడుతుంది. మనుషులు మాత్రమే కాదు, ఇక్కడ వాక్యంలో చెప్పబడింది ఆ మనుషుల వెనక పనిచేస్తున్న ఆత్మీయ స్థితి కూడా చెప్పబడుతుందండి. వృషభాల వంటి ఘోరమైన ఆత్మ కలిగినవి, లేదా సింహాల వంటి ఘోరమైన ఆత్మ కలిగినవి ఆ వెనక పనిచేస్తున్న తీరుని మనము చూడవచ్చు. ఇరవై రెండో కీర్తన పద్నాలుగో వచనము.
నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగి ఉన్నది.
ఇది ఆయన లోపల ఉన్న స్థితిని వివరిస్తున్నారండి. ఆయన ఎంతగానో నీళ్లు పారబోసినంతగా ఆయన పారబోయబడ్డాడు.
ఆయన హృదయం అంతా కూడా కరిగిపోయిందంటండి, ఏమీ లేదు. అందరి యొక్క పాప భారం ఆయనలో మోపబడినప్పుడు ఇంకేముంటుందండి? ఆయన సొంత స్వభావం ఆయన కలిగి లేడు. మన అతిక్రమాలే ఆయన పైన మోపబడ్డాయి, మన పాప భారమే ఆయన పైన మోపబడింది. మన ఆ యొక్క కుళ్ళు వాసన ఆదాము మొదలుకొని రాబోయే అంతం వరకు ఉన్న ప్రతి జనరేషన్స్ తరతరాల శాపాలు ఆయన మీద మోపబడ్డాయండి. ఎలాగైతే ఒక వస్తువు పాడైన తర్వాత ఎంత ఘోరమైన స్థితిలో ఉంటుందో, అలాగే ఈ పాప భారము ఎప్పటి నుండో కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నది. ఆయన కరిగిపోయి, ఆయన హృదయం మైన వలె కరిగిపోయి పారబోసినంతగా ఆయన స్థితి ఉన్నదండి. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై నాలుగులో దీన్ని నెరవేర్పు చూద్దామండి.
సైనికులలో ఒకడు ఈటుతో ఆయన ప్రక్కన పొడిచెను, వెంటనే రక్తము నీళ్లును కారెను.
బల్లెపు పోటు సైనికుడు పొడుస్తున్నాడండి. ఆయనలో నుండి రక్తము నీరు ప్రవహిస్తుంది. అవన్నీ ముందు చెప్పబడ్డాయి ప్రవచనాలు. ఇరవై రెండో కీర్తన ఆరో వచనము,
నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకింపబడిన వాడను.
ఇరవై రెండు ఆరుమా
ఆ
ఏడు కూడా చదువురా.
నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు.
అయితే ఇంకొంచెం కంటిన్యూ చేయరా?
వదినా?
ఇరవై రెండు ఆరు ఏడు.
ఆ
ఆయన ఇప్పుడు నరుడు కాదు, పురుగు అంటే మనల్ని మనం ఏం చెప్పుకుంటున్నామండి? పురుగు వంటి వారము, పురుగు వంటి యాకోబు, నీటి బుడగ వలె, మట్టి ధూళి దుమ్ము వలె ఇలా ఉన్నామని. అయితే అలాంటి స్థితిలోకి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన మహోన్నతుడు, ఆయన ఎంతో గొప్పవాడు. మన భారం ఆయన పైన మోపుతున్నప్పుడు మన వంటి వాడిగా ఆయన మార్చబడుతున్నాడండి. మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై ఐదులో మనం చూద్దామండి నెరవేర్పు. మత్తయి ఇరవై ఏడు ముప్పై ఐదు.
వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకొనిరి.
ఆయన వస్త్రాలు చీట్లు వేసేవారు పంచుకుంటున్నారండి. ఇంకా మనము యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఐదులో కూడా చూద్దామండి ఒకసారి. యోహాను ఇరవై ఇరవై ఐదు.
తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకులు గురుతును చూచి నా వ్రేలు ఆ మేకులు గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కన ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను.
ఇక్కడ తోమా అంటున్న మాటలండి, ప్రభువుని చూసాము అని చెప్తే ఆయన నిజంగా అంటే పునరుద్ధానుడిగా ఆయన లేచిన తర్వాత ఆయన వచ్చాడు అంటే నమ్మలేకపోతున్నారు ఆయన శిష్యులే. కానీ ఆయన చనిపోయి మూడవ దినము జయముతోటి లేచాడండి. ఆయన మరణించిన వాని లిస్టులో లేడు, ఆయన తిరిగి లేచి ఉన్నాడు. ఆయనే ప్రథమ ఫలము, ఆయనే ఆది, ఆయనే అంతమై ఉన్నాడు. ఆయనే మన యొక్క పాపముల నిమిత్తము అతిక్రమముల నిమిత్తము నలగొట్టబడి మన నిమిత్తము ఆయన కొట్టబడి సిలువేయబడ్డాడండి. ఇందుని బట్టి మనము ఎంతగానో దేవునికి స్తోత్రం చెల్లించాలి, కృతజ్ఞతలు చెల్లించాలి. ఎంతో దేవుణ్ణి మనము బ్రతిమలాడుకోవాలి. ఆయన సన్నిధిలో మోకరించి ఆయనకి ఇష్టలుగా జీవించడానికి ఇష్టపడాలి. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడు ఓ నాయనా నా తండ్రి, మమ్మల్ని నాయనా ఎంతగా ప్రేమించావయ్యా. మా పాప భారాన్ని నీ పైన మోపుకునేంతగా సిలువ శ్రమలు ఎంతో వేదనకరమైనా సరే నువ్వునైనా తండ్రి యొద్ద నుండి దిగి వచ్చి మా నిమిత్తము కొట్టబడిన దేవా, సిలువకు అప్పగించబడిన దేవా, మీకే స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. ఏమి చేసినైనా మేము రుణము తీర్చగలమయ్యా. కేవలము మీకు విధేయులుగా జీవించడం మాత్రమే, మీ యందు భయభక్తులు కలిగి జీవించడం మాత్రమే నా తండ్రి. నువ్వునైనా మా పిల్లలకి, మా పిల్లల పిల్లల తరాలకి మిమ్మల్ని గూర్చినైనా మేము భయభక్తులు నేర్పుటకు నా తండ్రి శక్తిని దయచేయండి. నువ్వునైనా మా దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయన ఎంతగా మమ్మల్ని ప్రేమించాడు. ఆ రుజువులతో వారికి నేర్పేవారిగా ప్రతి తల్లిదండ్రులను కూడా సిద్ధపరచండి అయ్యా. నువ్వునైనా మార్గం సరళపరచండి, బంధకాల నుండి విడిపించండి, వ్యాధి బాధల నుండి విడిపించండి నా ప్రభువా. మీ నామమే కనపరుస్తున్నామయ్యా, మీ నామాన్ని హెచ్చించుకుంటున్నాం నా తండ్రి. మీకే స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సమస్తము ఎల్లప్పుడూనైనా మీకు మహిమగా ఉండబడినట్లుగా సాక్షికరంగా మార్చుకునవలసిందిగా కోరుతూ ఏసన శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.
Amen, amen, amen.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Hallelujah, hallelujah.
Hallelujah,
Praise
hallelujah. Praise lord అండి. అందరు కూడా వందనాలండి.
praise Lord.
దేవుని నామానికి.